కొత్త పెట్టుకుంటున్నాం అండి. కొత్త సంవత్సరం కాబట్టి, ఉగాది పండుగ కాబట్టి, వడ్లు ఇంటికి వచ్చే టైం కాబట్టి మేము ఇంట్లో కొత్త సంవత్సరం కాబట్టి కొత్త పెట్టుకుంటున్నాం. దీనికి ఏం చేయాలంటే ప్రతి జాంబవంతుని ఇంట్లో బియ్యం తెచ్చుకోవాలండి. తెచ్చుకొని రోలు రోకలు ఊదించుకొని కంకణం కట్టుకొని బియ్యం రోట్లో పోసుకొని దంచుకోవాలి. దంచుకొని కొత్త పెట్టుకోవాలి. ఆ బియ్యం పాయసం అన్న పులిహోర అన్న చేసుకొని దేవుని కాడ పెట్టుకొని తినాలండి. అది మనకు బరకతు. వాళ్ళ ఇంట్లో బియ్యం తెచ్చుకొని తినడం వల్ల మనకు బరకతు. రోలు రోకలు ఊదించుకొని ఆడవిల్ల ఉంటే ఆడవిల్లతో బొట్లు పెట్టించి ఆడవిల్ల బొట్టు పెడుతుంది. రోకలు ఊదించుకొని చేసుకోవాలి. బియ్యం పోసి బియ్యం దంచుకోవాలండి. దంచుకొని అప్పట్లో వాళ్ళు కళ్ళాలు ఉక్కపోయి ఒడ్లు పట్టించుకొని వా మనం పటేన్ల కాంచి తీసుకుపోయి చేసేది. ఇప్పుడు అలాంటి సౌకర్యాలు లేవు కాబట్టి వాళ్ళ ఇంట్లో నుంచి బియ్యం తెచ్చుకొని మనం కొత్త పెట్టుకోవాలి. వాళ్ళు మా ఇంట్లోనే ఉంటారు కాబట్టి మేము తెచ్చుకున్నాను నేను పోయి బరకత్ అని. మనకు సంవత్సరం పొడుగుతా కలిసి వస్తుంది వాళ్ళ ఇంట్లో జాంబవంతుని వాళ్ళ ఇంట్లో తెచ్చుకుంటే. కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి
ఉమ్.
పట్టుకుతాయి. ఆడపిల్లతో రోకలు పట్టించి దంచాలండి. మేము కొత్త పెట్టుకుంటున్నాం. ఈ బియ్యం పాయసం పలు పులిహోర వండుకొని నైటు ఆడపిల్లలకు తినిపించి దేవుని కాడ పెడతాం. మేము పెట్టుకొని తింటామండి. రెండు నిమిషాలు పట్టుకుతాయి తెచ్చి ఇంకొంత మళ్ళీ. అప్పట్లో అట్లానే చేసేవారండి వెనకట్ల. మా అత్త కూడా తెచ్చుకొని వండేది. కొత్త సంవత్సరం బియ్యం అని వాళ్ళ ఇంట్లో తెచ్చుకొని వండి చేసి బరకత ఉంటుంది మనకు. ఎంతసేపు ఉన్నా మనకు వాళ్ళ ఇంట్లో తెచ్చుకుంటే వాళ్ళ వాళ్ళ పొద్దున్నే లేచి వాళ్ళ మందలు ఇచ్చినా మనకు శుభం జరుగుతుంది. అట్లా నేను కూడా తెచ్చుకున్నా. ఆ ఆనవాయితీ ఎందుకు పోనీయాలని ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదా, అట్లనే చేస్తున్నా ఒకటి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దాన్ని తీసుకురాపో.